శ్రీకృష్ణుడు చెప్పిన లక్ష్మీదేవి కథ. ఒకరోజు నారద మహర్షి శ్రీకృష్ణుడిని చూసేందుకు వచ్చాడు. ప్రభూ, నాకు ఒక సందేహం ఉంది. మానవుల ఇళ్లలోకి దరిద్రం ఎందుకు వస్తుంది? లక్ష్మీదేవి ఎప్పుడు వదిలి వెళ్ళిపోతుంది? దానికి మీరు సమాధానం చెబితే నా మనస్కు శాంతి కలుగుతుంది అని అన్నాడు. శ్రీకృష్ణుడు ఒక కథ చెబుతాడు. ప్రాచీన కాలంలో ధర్మధ్వజుడు అనే ఓ రాజు ఉండేవాడు. ఆయన నిజాయితీగా పాలించేవాడు. ప్రజలకోసం ఎన్నో సేవలు చేసేవాడు. ప్రతిరోజు తన నగరంలోని అంగడిలో ఎవ్వరినీ ఉట్టిచేతులతో పంపేవాడు కాదు. సాయంత్రం కాగానే సైనికులు వచ్చి ఎవరైనా మిగిలిన వస్తువులు తీసుకుని వాటికి విలువైన ధనం వారికి ఇచ్చేవారు. రాజు కీర్తి అన్ని లోకాల్లోకి తెలిసింది. యమధర్మరాజు ఈ రాజు గురించి తెలిసి తనను పరీక్షించాలి అని ఒక బ్రాహ్మణ రూపంలో మారాడు. ఒకరోజు ఆ బ్రాహ్మణుడు తనవద్ద ఓ పెట్టె తీసుకుని అంగడిలోకి వచ్చాడు. అందులో ఉన్నవి అన్నీ చెత్త, దరిద్రం కనిపించాయి. ఎవరూ కొనలేరు. కాని బ్రాహ్మణుడు అదే వేదంగా పట్టుకున్నాడు. సాయంత్రం అయింది. సైనికులు వచ్చి అడిగారు, ఇందులో ఏముంది? అప్పుడు బ్రాహ్మణుడు చెప్పాడు, ఇందులో దరిద్రం ఉంది. సైనికులు ఈ విషయం రాజుకు చెప్పారు. మహారాజా, ఇందులో దరిద్రం ఉంది. రాజు వెంటనే ఆదేశించాడు, నేను మాట తప్పను. నా రాజ్యంలో ఉట్టిచేతులతో ఎవరిని పంపను. అతనికి కావలసిన నాణేలు ఇవ్వండి. సైనికులు, ఇవి ఎవరూ కొనరు. మేము నీకు 500 బంగారు నాణేలు ఇస్తామని అనుకుంటున్నాం. చాలదా? అతడు చెప్పాడు, నాకు కనీసం 1000 బంగారు నాణేలు కావాలి. సైనికులు 1000 బంగారు నాణేలు బ్రాహ్మణుడికి ఇచ్చారు. వెంటనే బ్రాహ్మణుడు పెట్టె ఇచ్చి వెళ్ళిపోయాడు. సైనికులు ఆ పెట్టె రాజు భవనంలో పెట్టారు. రాత్రి రాజు తోటలో నడుస్తున్నప్పుడు ఒక అందమైన స్త్రీ రాజమహల్ బయటకు వచ్చింది. ఆమె లావణ్యం అంతా విభిన్నంగా మెరిసింది. రాజు ఆశ్చర్యపోయాడు. మీరు ఎవరు అని అడిగాడు. ఆమె సమాధానం, నేను లక్ష్మీదేవిని. మీరు దరిద్రంతో నిండిన పెట్టెను మీ ఇంట్లోకి తీసుకున్నారు. దరిద్రం ఉన్న చోట నేను ఉండలేను. కాబట్టి నేను వెళ్తున్నాను. రాజు, తల్లి, నేను ఇచ్చిన మాట తప్పను. మీరు వెళ్ళండి. ఆమె వెళ్ళిపోయిన కొద్దిసేపటికే ఒక అందమైన యువకుడు రాజమందిరం నుండి బయటకు వచ్చాడు. రాజు అతనిని చూసి అడిగాడు, మీరు ఎవరు? ఎందుకు బయటకు వెళ్తున్నారు? అతడు, నేను దానం అనే దైవత్వం. లక్ష్మీదేవి వెళ్ళిపోయినప్పుడు ధనం ఉండదు. మీ వద్ద ధనం లేకపోతే దానం జరగదు. కాబట్టి నేను కూడా వెళ్ళిపోతున్నాను. రాజు, దేవా, నేను ఇచ్చిన మాట తప్పను. మీరు వెళ్ళండి. దానం వెళ్ళిపోయింది. ఇంకొంతసేపటికి మరొక పురుషుడు బయటకు వచ్చాడు. అతను తేజోమయంగా కనిపించాడు. రాజు, మీరు ఎవరు? ఎందుకు బయటకు వెళ్తున్నారు? అతడు, నేను పుణ్యం ప్రసాదించే యజ్ఞం. మీరు దానధర్మాలు చేసేవారే, అందుకే నేను మీ రాజ్యంలో ఉన్నాను. ధనం లేకపోతే యజ్ఞం చేయలేరు. దానం లేకపోతే యజ్ఞం అసంపూర్ణంగా మారుతుంది. అందుకే నేను కూడా వెళ్ళిపోతున్నాను. రాజు, సరే దేవా, మీ ఇష్టం, వెళ్ళిపోవచ్చు. యజ్ఞం కూడా వెళ్ళిపోయాడు. ఇంకొంతసేపటికి మరో సుందరమైన పురుషుడు బయటకు వచ్చాడు. రాజు, మీరు ఎవరు? ఎందుకు బయటకు వెళ్తున్నారు?
అతడు, మహారాజా, నేను యశస్సును. మీరు చేసిన పుణ్యమే నా కారణం. ఇప్పుడు ధనం, దానం, యజ్ఞం వెళ్ళిపోయాయి. అవి లేకపోతే యశస్సు ఉండదు. అందుకే నేను కూడా వెళ్ళిపోతున్నాను. రాజు, సరే దేవా, మీ ఇష్టం, వెళ్ళిపోవచ్చు. యశస్సు కూడా వెళ్ళిపోయింది. ఇంకొంతసేపటికి ఒక అందమైన స్త్రీ రాజమహల్ బయటకు వచ్చింది. రాజు, మీరు ఎవరు? ఎందుకు బయటకు వెళ్తున్నారు? ఆమె, నేను కీర్తిని. లక్ష్మి లేకపోతే దానం ఉండదు. దానం లేకపోతే యజ్ఞం ఉండదు. ధనం, దానం, యశస్సు లేకపోతే నేను ఉండను. అందుకే నేను కూడా వెళ్ళిపోతున్నాను. రాజు, సరే, మీ ఇష్టం, వెళ్ళిపోవచ్చు. ఇక రాజు దిగులుగా కూర్చున్నాడు. కాని చివరికి మరొక పురుషుడు బయటకు రావడానికి ముందే ఆగిపోయాడు. రాజు, మీరు ఎవరు? ఎందుకు బయటకు రావడం లేదు? అతడు, నేను సత్యం. మీ వద్ద నిజాయితీ ఉంది. అందుకే నేను మిమ్మల్ని వదిలిపెట్టను. నేను మీతోనే ఉంటాను. కొంత సమయం తరువాత కీర్తి తిరిగి వస్తుంది. అప్పుడు రాజు అడుగుతాడు, మీరు వెళ్ళిపోయారు కదా, మళ్ళీ వస్తున్నారు ఏంటి? అప్పుడు కీర్తి అంటుంది, రాజా, నేను సత్యం ఎక్కడ ఉంటుందో అక్కడనే ఉంటాను. సత్యం లేకుండా ఉండలేను. అప్పుడు సంతోషంగా రాజు కోటలోకి ఆహ్వానిస్తాడు. కొంత సమయం తరువాత యశస్సు తిరిగి వస్తాడు. అప్పుడు రాజు అడుగుతాడు, దేవా, మీరు వెళ్ళిపోయారు కదా, మళ్ళీ వస్తున్నారు ఎందుకు? అప్పుడు యశస్సు అంటాడు, మహారాజా, నన్ను క్షమించండి. ఎంత ధనమున్నా, ఎంత దానం చేసినా యశస్సు లభించదు. సత్యం ఎవరితో ఉంటుందో వారికే యశస్సు దక్కుతుంది. సత్యం ఎక్కడ ఉందో నేను అక్కడే ఉంటాను అని కోటలోకి వెళ్ళిపోతాడు. కొంత సమయం తరువాత యజ్ఞం తిరిగి వస్తాడు. అప్పుడు రాజు అడుగుతాడు, దేవా, మీరు వెళ్ళిపోయారు కదా, మళ్ళీ వస్తున్నారు ఎందుకు? అప్పుడు యజ్ఞం అంటాడు, ఓ మహారాజా, ఎంత ధనవంతుడైనా, ఎంత దానం చేసినా సత్యం లేకుండా యజ్ఞం ఫలితం పొందలేరు అని కోటలోకి వెళ్ళిపోతాడు. కొంత సమయం తరువాత దానం తిరిగి వస్తాడు. అప్పుడు రాజు అడుగుతాడు, దేవా, మీరు వెళ్ళిపోయారు కదా, మళ్ళీ వస్తున్నారు ఎందుకు? అప్పుడు దానం అంటాడు, ఓ మహారాజా, మీ దగ్గర సత్యం ధర్మం ఉన్నాయి. సత్యం లేని దానం దానమే కాదు అని కోటలోకి వెళ్ళిపోతాడు. ఆ తర్వాత లక్ష్మీదేవి కూడా మళ్లీ వచ్చి చెప్పారు, మహారాజా, ఇది మీ ధర్మాన్ని పరీక్షించడానికే జరిగిన పని. మీరు సత్యాన్ని వదలలేదు కాబట్టి మేమంతా మళ్లీ వచ్చాం. మీరు నిజాయితీగా ఉండగానే మీ ఇంట్లో ధనం, దానం, యజ్ఞం, కీర్తి అన్నీ ఉంటాయి. తర్వాత బ్రాహ్మణుడిగా వచ్చిన యముడు తన స్వరూపం ప్రదర్శించి అన్నాడు, ఓ రాజా, ఇది మీ ధర్మాన్ని పరీక్షించడానికే. మీరు విజయం సాధించారు. ఒక వరం కోరుకోండి. రాజు, స్వామీ, నేను ఎప్పటికీ ధర్మం, సత్యాన్ని వదలకూడదు అనే వరం ఇవ్వండి. శ్రీకృష్ణుడు నవ్వుతూ నారదునితో అన్నాడు, నారదా, నీ ప్రశ్నలకు సమాధానాలు దొరికాయి కదా. నారదుడు శ్రీకృష్ణుడిని నమస్కరించి ఆనందంగా వెళ్ళిపోయాడు.